రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ వర్ధంత సందర్భంగా రుద్రంగి మండల కేంద్రంలోని స్థానిక అంబేద్కర్ చౌక్ లో సర్పంచ్ తర్రె ప్రభాలత మనోహర్ ఆధ్వర్యంలో అంబేద్కర్ చిత్రపటానికి పూలమాల వేసి గణ నివారణ అర్పించారు ఈ సందర్భంగా సర్పంచ్ తర్రె ప్రభాలత మనోహర్ మాట్లాడుతూ దేశ ప్రజల కోసం తన కుటుంబాన్ని ప్రాణాన్ని త్యాగం చేసి మనకు రాజ్యాంగాన్ని ప్రసాదించి పెట్టిన మహాన్ బౌడు బిఆర్ అంబేద్కర్ అని కొనియాడారు దేశ ప్రజలకు ఓటు అనే ఆయుధాన్ని ప్రసాదించిన గొప్ప మేధావి అంబేద్కర్ అని అన్నారు దేశ ప్రజల కోసం అంబేద్కర్ చేసిన సేవలను త్యాగాలను గుర్తు చేశారు ప్రతి ఒక్కరూ అంబేద్కర్ ఆశయ సాధన కోసం కృషి చేయాలన్నారు ఈ పాల్గొన్నారు డాక్టర్ అంబేద్కర్ గారికి అరవై ఏడు అరవై ఏడు వర్ధంతిగా మహిళలందరం వాళ్ళకి ఘన వాళ్ళని ఈరోజు డాక్టర్ అంబేద్కర్ అరవై ఏడు వర్ధంతి సందర్భంగా మహిళలందరం వచ్చి మా ఊరి సర్పంచ్ తోటి ఊలు వేసి ఈరోజు రుద్రంగి మండల కేంద్రంలో అంబేద్కర్ చౌక్ వద్ద డాక్టర్ అంబేద్కర్ గారి వర్ధంతి సందర్భంగా ఆయనకు పూలమాల వేసి గణనీవాళు అర్పించుకోవడం జరిగింది ఈ కార్యక్రమాన్ని విచ్చేసినటువంటి మహిళా అందరికీ నాయకు హృదయపూర్వక నమస్కారాలు డాక్టర్ అంబేద్కర్ గారు దళిత దళిత మరియు మడుగు బలబీ బలహీన వర్గాలకు ఎన్నో విధాలుగా అంటరాని కులాన్ని రూపు మార్పి ఒక ఆశాజ్యోతిగా వెలిగినటువంటి గొప్ప మహానీయుడు అన్ని విధాల బాటలు నేర్పినటువంటి ఒక మహానీయుడు వర్ధంతిని ఈరోజు రుద్రంగి మండల కేంద్రంలో గణనీయంగా జరుపుకోవడం మాకు చాలా సంతోషంగా గర్వకారణంగా ఉంది